ఒక్క దెబ్బ నన్ను ఎలా మార్చిందంటే, ఒకరోజు నేను నా స్నేహితురాలు ఇంటికి వెళ్ళాను. మేమిద్దరం హాల్లో కాకుండా డైనింగ్ హాల్ మీద కూర్చొని, డైనింగ్ టేబుల్ మీద కూర్చొని మేమిద్దరం మాట్లాడుకుంటున్నాం. హఠాత్తుగా నా ఫ్రెండ్ కొడుకు రోహిత్ టెన్త్ క్లాస్ చదువుతున్నాడు, పదిహేను ఏళ్ళు. సడన్గా వచ్చి డోర్ గట్టిగా కొడుతున్నాడు, పెద్ద పెద్ద సౌండ్స్ చేస్తూ గట్టి గట్టిగా అరుస్తూ వస్తున్నాడు లోపలికి. నా ఫ్రెండ్కి ఏం చేయాలో అర్థం కాలేదు. నేను అక్కడే ఉన్నానని తనే తన కొంచెం షై ఫీల్ అవుతావు, కానీ నేను తనతో కళ్ళతో సైగ చేశాను, నువ్వేం మాట్లాడద్దు, కొంతసేపు సైలెంట్గా ఉండు అని. నా ఫ్రెండ్ అలాగే చేసింది. ఒక నిమిషం తర్వాత రోహిత్ ఏం చేశాడంటే, అమ్మా నేను ఇంత గట్టిగా అరుస్తున్నాను, ఇంత గట్టిగా అన్నీ పడేస్తున్నాను, నీకు ఏం జరిగిందో తెలుసుకోవాలని తెలీదా అని వాళ్ళ అమ్మ మీద గట్టిగా అరుస్తున్నాడు. తర్వాత నా ఫ్రెండ్ నన్ను చూపించింది, ఇదిగో ఆంటీ ఉన్నారు రోహిత్. రోహిత్ నన్ను చూడంగానే కంగు తిన్నాడు, సైలెంట్ అయిపోయాడు. ఇదంతా చూసి రోహిత్ని పిలిచి నా పక్కన కూర్చోపెట్టుకున్నాను. ఏం జరిగింది రోహిత్, ఎందుకు ఇంత కోపంగా ఉన్నావు అని అడిగాను. రోహిత్ అన్నాడు, అంటే నేను ఈరోజు నేను చాలా కోపంగా ఉన్నాను, ఎందుకంటే మా మ్యామ్ నన్ను ఇన్సల్ట్ చేసింది అని. సో నేను అడిగాను, ఎందుకు నేను ఇన్సల్ట్ చేసింది మీ మ్యామ్ అని అడిగాను. రోహిత్ అన్నాడు, నేను హోంవర్క్ చేయలేదు అని. మరి నువ్వు హోంవర్క్ చేయనందుకు మీ మ్యామ్ నిన్ను కోప్పడ్డారు, దాంట్లో తప్పేముంది అని అడిగాను. దానికి ఇంకా గట్టిగా కోపంతో రోహిత్ అన్నాడు, నేను హోంవర్క్ చేయనంత మాత్రాన అందరి ముందు లేపి నన్ను కోప్పట్టం అవసరమా, అది కరెక్టా అని నన్ను ఎదురు ప్రశ్నించాడు. దానికి నా చిన్ననాటి జ్ఞాపకం ఒకటి గుర్తొచ్చి రోహిత్తో షేర్ చేశాను. అదేంటంటే, నేను ఫిఫ్త్ క్లాస్లో ఉన్నప్పుడు ఒకసారి నేను హోంవర్క్ చేయలేదు. నేను జనరల్గా ఎప్పుడు హోంవర్క్ చేస్తాను, హోంవర్క్ చేయకుండా నేను ఉండను, అది మా మ్యామ్కి కూడా తెలుసు. ఆ రోజు అందరితో పాటు నన్ను కూడా కొట్టారు. కొట్టేటప్పటికి ఆ ఒక్క దెబ్బ వల్ల నాకు టైం మేనేజ్మెంట్ వాల్యూ తెలిసింది. ఏ పనున్నా దాన్ని పొడిగించకుండా ఆ పని అప్పటికప్పుడు ఫినిష్ చేయటం అనేది నాకు ఈ రోజు వరకు కూడా అలవాటు. అలాగే నేను సారీ చెప్పాను మ్యామ్కి, నెక్స్ట్ టైం ఎప్పుడు చేయనిలాగా నేను హండ్రెడ్ పర్సెంట్ హోంవర్క్ చేస్తాను. నా తప్పుని నేను తెలుసుకొని నేను యాక్సెప్ట్ చేయటం మొదలుపెట్టింది ఆ రోజు.
సారీ అనే ఒక్క పదం వల్ల నేను మా మ్యామ్కి చాలా దగ్గరయ్యాను. ఆ సబ్జెక్ట్ మ్యాథ్స్ సబ్జెక్ట్ అంటే చాలా టఫ్ సబ్జెక్ట్ నాకు ఆ రోజు. కానీ అప్పటి నుంచి మా మ్యామ్ అంటే నాకు చాలా ఇష్టం. నా బెస్ట్ ఫ్రెండ్ మా మ్యామ్. ఆ రోజు నుంచి మ్యాథ్స్ సబ్జెక్ట్ నేను టాపర్. ఆ ఒక్క విషయం నేను రోహిత్కు షేర్ చేశాను. రోహిత్ వింటా ఉన్నాడు. తరువాత రోహిత్కి చెప్పాను, నువ్వు కూడా ఈ మ్యాజిక్ ఏంటో ఒక్కసారి గమనించు అని చెప్పాను. రోహిత్ అన్నాడు సరే అని చెప్పి ఈరోజు హోంవర్క్ చేసి రేపు మీ మ్యామ్తో వెళ్ళి సారీ చెప్పి నీ మాటల మీద నువ్వు నిలబడటం మొదలుపెట్టు రోహిత్, ఆ మ్యాజిక్ ఏంటో అనుభవించు నువ్వు, తర్వాత నీకేమన్ తెలిసిందో నాకు షేర్ చేయని చెప్పాను. నీ గురించి నేను ఎదురు చూస్తానని చెప్పాను. రోహిత్ సరే అని చెప్పి వెళ్ళిపోయాడు. తర్వాత నేను వాళ్ళ అమ్మతో మాట్లాడాను, అంటే నా ఫ్రెండ్తో. రోహిత్ వెళ్ళిపోయిన తర్వాత నేను నా ఫ్రెండ్ వాళ్ళతో మాట్లాడితే, రోహిత్ ప్రతి విషయంలో ఇలాగే చేస్తాడా లేకపోతే ఈ ఒక్క విషయంలో ఇలా చేశాడా? నా ఫ్రెండ్ అనింది, దీనికి నేను కూడా ఒక కారణం అని చెప్పింది. ఎలాగా అని అడిగాను. రోహిత్ని ప్రతి విషయంలో నేను వెనక్కేసుకురావటం అనేది చేస్తూ వచ్చాను. అది రోహిత్ తప్పైనా సరే నేను వెనక్కేసుకు వస్తున్నాను. నేను ఈరోజే నాకు తెలిసింది ఆ తప్పేంటో. అదే ప్రేమ అనుకున్నాను నేను, కానీ అది ప్రేమ కాదు, నేను రోహిత్ని పాడు చేస్తున్నానని ఇప్పుడే తెలిసింది. ఈరోజు నేను నా తప్పేంటో తెలుసుకున్నానని చెప్పి నా ఫ్రెండ్ అని ఈరోజు ఎంతో హ్యాపీగా నేను చాలా సాటిస్ఫైడ్గా ఉన్నాను నేను. Thanks Latha, thanks CalmMaa అని చెప్పింది. ఆ రోజు ఆ ఒక్క విషయం నాకు ఎంతో హ్యాపీనిచ్చింది. ఈ వీడియో మీకేమనిపించిందో ఒకసారి చెప్పండి. మీ తప్పును మీరు తెలుసుకున్నారా? మీ పిల్లలతో మీరు ఎలా ఉంటున్నారు అనే విషయాన్ని మీరు కమెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా నేను రిప్లై ఇస్తాను. మీకు ఏ ఏ విషయాల్లో ఇబ్బందిగా ఉందో చెప్తే ఆ విషయాల్లో మనం మాట్లాడుకుందాం. మీ కమెంట్ రూపంలో నాకు హెల్ప్ చేస్తారని ఆశిస్తూ మీ ఛాయలత ఉంటానండి.